Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో గోంగూర చట్నీ ఆర్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే కావాల్సిన ఐటమ్స్ అయితే చూద్దాము. ముందుగా పచ్చిమిర్చి ఫైవ్ టు సిక్స్ అయితే తీసుకున్నానండి. అలానే గోంగూర హాఫ్ కట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీకు పులుపు ఎక్కువ ఉంది అనిపిస్తే కొంచెం కారం అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి, అలానే సాల్ట్ కూడా. సో ఇప్పుడైతే ఇది ఎలా ప్రాసెస్ రెడీ చేయాలనేది చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకైతే ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్ అనేది నేను జస్ట్ మసాలా వేడి చేసుకోవడానికి మాత్రమే వేసాను. ఇక్కడ కొంచెం సాసులు అయితే వేసుకోవాలండి, వన్ టేబుల్ స్పూను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవంతా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం అయితే మెంతి యాడ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక టెన్ నెంబర్స్ యాడ్ చేసుకుంటే చాలు. సో అంత అయిన తర్వాత ఆయిల్లో కొంచెం సేపు అయితే ఫ్రై చేయాలండి. ఇక్కడైతే నేను డ్రై రెడ్ చిల్లీస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ త్రీ నెంబర్స్ అయితే తీసుకున్నానండి. అంత అయిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసి ఇదైతే సపరేట్గా మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. బాగా పొడి చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఆల్రెడీ చేయించిన పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇక్కడ కారం అనేది కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, పులుపు అయితే తెలీదు. ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అయితే ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అవుట్ సైడ్ అయితే త్రీ డేస్ ఉంటుంది. సో మనం టేస్ట్గా చేసుకున్నాం అనుకోండి, త్రీ డేస్ అనేది పచ్చడి అయితే మనం ఇన్స్టెంట్గా తినచ్చు, అలానే హెల్తీ కూడా. సో ఇక్కడ ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న గోంగూర లీవ్స్ అన్నీ ఇందులోకి వేసుకోవాలండి. ఇక్కడ కొంచెం సేపు ఫ్రై అయితే చాలు. ఇందులోనే నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో యాడ్ చేసుకునేటప్పుడు కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత మనకి ఫ్రై అవుతుందండి. సో ఇక్కడ ఇదైతే కూల్ అయిన తర్వాత మనమైతే చట్నీ అయితే రుబ్బుకోవాలండి. సో ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి, తాలింపు వేసుకోవడానికి ఒక వన్ అండ్ హాఫ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే వెల్లుల్లి, ఫ్రెష్గా కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఇక్కడ వెల్లుల్లి అనేది మీరు పొట్టుతో కూడా తీసుకోవచ్చు. సో కొంచెం దంచిన వెల్లుల్లి తీసుకున్నాం అనుకోండి, మనకైతే టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఇక్కడైతే చల్లారిన తర్వాత గోంగూర పేస్ట్ అంతా నేనైతే ఆల్రెడీ రుబ్బు పెట్టుకున్న మసాలా పేస్ట్లోకి అయితే వేస్తున్నానండి. అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని అందులోకైతే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇక్కడైతే నేను త్రీ చిల్లీస్ అలానే తిరగవాతకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడైతే మనము ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి సాసోలు అలానే జీలకర్ర వేసుకోవాలండి. ఇంగు కూడా యాడ్ చేసుకోండి, మనకైతే గ్యాస్ట్రిక్ అనేది లేకుండా ఉంటుంది. సో అందుకనేసి నేను ఇంగు కూడా యాడ్ చేశానండి. ఆల్రెడీ తాలింపు కోసం చూపించిన ఐటమ్స్ అన్నీ ఇందులోకి వేసుకొని ఆయిల్లోకి వేసుకొని మనం కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిందనుకోండి, మనకైతే కమ్మగా ఉంటుందండి చట్నీ అనేది. సో అందుకనేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ అలానే వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసి నేనైతే ఫ్రై చేసుకున్నానండి. ఈ ఫ్రై అయిన తర్వాత మనమైతే ఆల్రెడీ మిక్సీ జార్లో స్మూత్గా రుబ్బు పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో కలుపుకోవాలి. సో జస్ట్ ఒక సెకండ్ అయితే టూ సెకండ్స్ అయితే మనం ఫ్రై చేస్తే చాలండి, ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు.
నేనైతే రిమైనింగ్ అంతా పేస్ట్ అంతా తాలింపు తిరగవాతలేకి వేసేసానండి. సో ఫైనల్గా మనకైతే గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే.